A P రాష్ట్ర ముఖ్యమంత్రిగా నాలుగోసారి చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలోని ఇందిరానగర్లో దంతాల రవి ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఆకుతోట రమేష్ పాల్గొని ప్రమాణ స్వీకార మహోత్సవ సందర్భంగా కేక్ కట్ చేసి పండుగలా జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆకుతోట రమేష్ మాట్లాడుతూ శాసనసభ ఎన్నికల్లో పట్టణం నుంచి అత్యధిక మెజారిటీ ఇచ్చిన ఇందిరానగర్ వార్డు ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పెరుమాళ్లు, అలవల శ్రీను, మేడా సాయి, పెంచలయ్య, బుజ్జయ్య, ప్రసాద్, వెంకటస్వామి, యుగంధర్, కొండలరావు, చంగయ్య, శ్రీధర్ నాయుడు, శశి, హరీష్ అలీ, నెల్లూరు వినోద్, బందిలి రాజా, పళని, రాజీ, మీనా, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నారా చంద్రబాబు నాయుడు అనే నేను.
మన ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి నాలుగవ ప్రమాణ స్వీకారోత్సవం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలు జరిగింది. తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్తకి, నాయకులకి ఎంతో శుభదినం ఈరోజు. నిజంగా ఆయన ఈ ఐదు సంవత్సరాలు పడిన కష్టం ఈరోజు ప్రతిఫలం అందరికీ గుర్తొస్తుంది. నిజంగా కార్యకర్తలను ఎవరిని నిద్రపోనీలేదు. అహర్నిశలు కార్యకర్తలందరూ కూడా ఎంతో కష్టపడి ఈ రోజు నూట అరవై ఒక్క సీట్లు రావడం అనేది మనకందరికీ ఎంతో బాధ్యత పెంచింది. ఆయన ముఖ్యమంత్రిగా చెప్పిన మాటలు రెండే రెండు: రాష్ట్ర అభివృద్ధి చేస్తాం, ప్రతీకార వాంఛలొద్దు, తప్పు చేసిన వాడిని మాత్రం వదలం, అది చట్టం తను పని చేసుకుంటుందని అంత సభాముఖంగా చెప్పాడు. అదేవిధంగా మన కార్యకర్తలకంతా చెప్పేది ఏంటంటే, సూళ్లూరుపేట పట్టణాభివృద్ధికే మనం ముందుంటాం, అందరూ కలిసి పోరాడతాం. అంతేగాని ఎవరైతే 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 తప్పు చేశారో దాని చట్టం ఉంది, శిక్ష తప్పకుండా పడుతుందని ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాను. సూళ్లూరుపేట నియోజకవర్గం మొత్తం మీద మన డాక్టర్ విజయశ్రీ గారికి ఇరవై తొమ్మిది వేల నూట పదహైదు ఓట్లు వస్తే ఒక్క పట్టణంలో సూళ్లూరుపేట పట్టణంలో తొమ్మిది వేల ఆరు వందలు రావడం నిజంగా చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ ప్రతి కార్యకర్త, ప్రతి బూత్ కన్వీనర్, ప్రతి ఒక్క నాయకుడు కలిసికట్టుగా పనిచేస్తేనే తొమ్మిది వేల ఆరు వందల మెజార్టీ వచ్చింది. ఈ మెజార్టీ రావడం చరిత్రలో లేదు. కాబట్టి ఇక్కడికి వచ్చిన నాయకులకి, బూత్ కన్వీనర్లకి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, ఎన్టీఆర్, ఎన్టీఆర్, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం.
రాత్రి పగలు అనకుండా ఈ దే ఈ రాష్ట్రాన్ని బాగుపరచాలని ఎన్నో కార్యక్రమాలు పెట్టి ఆ సైకోని ఎదుర్కొని ఈ ఐదు సంవత్సరాలు కష్టపడ్డాడు. అదేవిధంగా ఈరోజు ఆయన ప్రమాణ స్వీకారానికి వేలాది మంది, లక్షలాది మంది ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఒకే వినాదం, చంద్రబాబు నాయుడు అనే నేను అనే పదం కోసం జనం యాభై మంది జనం ఎదురు చూస్తున్నారు. ఈరోజు ఆకుతోట రమేష్ గారు కానీ, వేనాటి సతీష్ రెడ్డి కానీ, మా ఇన్ఛార్జి నెలవల సుబ్రహ్మణ్యం కానీ ఈ ఐదు సంవత్సరాలు మమ్మల్ని కూడా తిప్పుకొని ప్రతి వార్డులో పోయి కష్టపడి ప్రజలకి కొన్ని సలహాలు ఇచ్చి, సూచనలు ఇచ్చి, మన చంద్రబాబు నాయుడు వస్తున్నాడు, మనకి మంచి రోజులు వస్తున్నాయని ఈ రోజు మన విజయశ్రీని ఇరవై తొమ్మిది వేల నూట పదిహేను ఓట్లతో గెలిపించామంటే ఇదంతా మన కృషి. ఏం కూడా మంచి మెజార్టీతో గెలిచింది, మనకు కూడా మంచి చేస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాలుగవ ముఖ్యమంత్రిగా, సారీ మూడవ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు నాలుగవసారి ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఇది చాలా సంతోషకరం. ఆయన పడ్డ కష్టానికి ఈరోజు గొప్ప దినం. అదేవిధంగా డెవలప్మెంట్ విషయంలో ఆయన ఎంత బాగా చేస్తారో మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ప్రధానంగా ఎత్తుకుంటే ఈరోజు అమరావతి ఆయన వచ్చి రాగానే పనులు ప్రారంభమయ్యాయి. అదేవిధంగా నూట పది మున్సిపాలిటీల్లో టిడ్కో ఇల్లు ఆయన గత ఐదు సంవత్సరాల క్రితం స్టార్ట్ చేసిన టిడ్కో ఇల్లు తొంభై శాతం పనులు పూర్తయ్యాయి. రాబో ఆరు నెలలు సంవత్సర కాలంలో అవన్నీ కూడా ప్రజలకు ఇస్తాడని మేమంతా ఆశిస్తున్నాము. కాబట్టి ఈ సూళ్లూరుపేట నియోజకవర్గం తరపున ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
తెలుగుదేశం ఘన విజయం సాధించిన సందర్భంగా తెలుగు తెలుగునాట ప్రతిరోజు పండగే. ఇంతటి మెజార్టీని ఇంక కని విని ఏ పార్టీ కూడా చూడలేదు. నభూతో నా భవిష్యత్ అని చెప్పేసి సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాం.